వామ్మో! వాటర్ బాటిల్ మూత రంగులో ఇంతర్థం ఉందా? ఏ కలర్ మూత ఉన్న వాటర్ తాగితే మంచిదో తెలుసా? మంచి ఎండలో బయటకు వెళ్ళామనుకోండి, విపరీతంగా దాహం వేస్తుంది కదా. వెంటనే వాటర్ బాటిల్ కొని తాగేస్తాం. కాని బాటిల్ మూత ఏ కలర్లో ఉందో గమనించం. కాని బాటిల్ మూత కలర్ మీరు ఎలాంటి నీరు తాగుతున్నారో చెబుతుంది. వాటర్ బాటిల్ మూత ఏ కలర్ను బట్టి ఆ నీరు ఎంత నాణ్యమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడున్న సమాచారం చదివితే వాటర్ బాటిల్ మూతలో ఇంత విషయానికి ఉందా అని మీరు ఆశ్చర్యపోతారు. దాహం వేస్తే వాటర్ బాటిల్ కొన్నామా? మూత ఓపెన్ చేశామా? తాగామా? బాటిల్ ఖాళీ అయ్యాక పాడేశామా? అంతవరకే మనమందరం ఆలోచిస్తాం. కాని వాటర్ శుద్ధి చేసే కంపెనీలు వాటర్ బాటిల్ మూతల ద్వారా మనకు తెలియని ఎన్నో విషయాలు తెలియజేస్తున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నీలం రంగు. సాధారణంగా చాలా వాటర్ బాటిల్ మూతలు నీలం రంగులోనే ఉంటాయి. ఎక్కువ కంపెనీలు కూడా నీలం రంగు మూతలు బిగించి వాటర్ బాటిల్స్ అమ్ముతాయి. దీనర్థం ఏంటంటే అవి సహజ నీటి వనరుల నుండి తయారు చేసిన నీరు. అంటే అందులో ఖనిజాలు, లవణాలు ఉంటాయి. అందుకే దాన్ని మినరల్ వాటర్ అంటారు. ఆకుపచ్చ రంగు. చాలా అరుదగా ఆకుపచ్చ రంగు ఉన్న మూతలతో వాటర్ బాటిల్స్ కనిపిస్తాయి. ఇవి super markets, shopping malls, five star hotels లాంటి హైఫై ప్లేసెస్లో మాత్రమే కనిపిస్తాయి. ఆకుపచ్చ రంగు మూత అంటే ఆ నీరు ఫ్లేవర్డ్ వాటర్ అని అర్థం. ఆ నీరు తాగేటప్పుడు టేస్ట్ చాలా వేరుగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. తెలుపు రంగు, వైట్ కలర్ మూత ఉన్న వాటర్ బాటిల్స్ కూడా మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ప్రతి చిన్న షాప్లో కూడా ఇవి కనిపిస్తుంటాయి. కిరాణా షాపులు, సూపర్ మార్కెట్స్, కూల్ డ్రింక్ షాపుల్లో కూడా ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. మీరు కొనే నీళ్ల బాటిల్ మూత తెలుపు రంగులో ఉంటే దానర్థం ఏంటంటే ఆ నీరు శుద్ధి చేసిన నీరు, జస్ట్ ప్యూరిఫై చేసి అమ్ముతున్నారన్న మాట. నలుపు రంగు, బ్లాక్ క్యాప్ మూతలున్న వాటర్ బాటిల్స్ చాలా అరుదుగా కనిపిస్తాయి. వీటిని సెలబ్రిటీలు, కోటీశ్వరులు, బడా వ్యాపారవేత్తలు కొనుక్కొని తాగుతుంటారు. అంటే బ్లాక్ కలర్ మూత ఉన్న వాటర్ బాటిల్స్లో నీరు అంత ఖరీదైందన్న మాట. వాటర్ బాటిల్ మూతలు నలుపు రంగులో ఉంటే అది ఆల్కలైన్ కలిపిన నీరు. ఈ నీరు తాగితే శరీరంలోని ఎసిడిటీ ఇబ్బందులను తగ్గిస్తుంది. ఇది శరీరానికి చాలా మంచిది.